telangana లో telangana లో యువతకు, మహిళలకు, పురుషులకు యాభై వేలు ఉచితంగా పంపిణీ. అవును, అదే లక్ష రూపాయల లోపు తీసుకుంటే తొంభై వేలు ఉచితంగా పంపిణీ. అవును, రాజీవ్ యువ వికాసం పథకం కింద స్వయం ఉపాధి రుణాల మంజూరు నిబంధనలపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. యూనిట్లను నాలుగు కేటగిరీలుగా విభజించి రాయితీ నిధులు వాటానైతే పెంచింది. గతంలో అమలు చేసిన స్వయం ఉపాధి పథకాల కన్నా మెరుగ్గా మెరుగ్గా మనకి ఈ ఉపాధికి సంబంధించి నిబంధనలు అయితే రూపొందించారన్నమాట. ముఖ్యంగా సంక్షేమ శాఖ సంక్షేమ శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష అయితే నిర్వహించారు. ఈ సమీక్షలో యూనిట్ల వ్యయం, రాయితీ వాటాను ఖరారు చేశారు. రాజీవ్ యువ వికాసం కింద రాజీవ్ యువ వికాసం కింద ఈ సమీక్ష అంటే ఈ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు కూడా యూనిట్లు మంజూరు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఈబీసీలకు కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని చెప్పి నిర్ణయించిన ప్రభుత్వం దానికి సంబంధించి దరఖాస్తులు కూడా ప్రారంభించింది. రాజీవ్ యువ వికాసం పథకంపై సమగ్ర నిబంధనలు మనకి సోమవారం అయితే రానున్నాయి. ఈ యూనిట్లకు గరిష్టంగా డెబ్బై శాతం సబ్సిడీ అయితే ఉంటుంది. అయితే స్వయం ఉపాధి పథకాల కింద చిరు వ్యాపారులు చేసేవారు కోసం ప్రత్యేకంగా యాభై వేలు రుణ పథకాన్ని అమలు చేయనుంది. దీని కింద లబ్ధిదారులకు నూరు శాతం రాయితీతో రుణాలు, అంటే యాభై వేలకి దరఖాస్తు చేసుకుంటే యాభై వేలు కూడా ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఒక రూపాయి కూడా కట్టే పని లేదు. ఇక అలాగే లక్ష రూపాయలు లోపు యూనిట్లకు సంబంధించి వ్యాపారం పెట్టుకుంటే వారికి ఎనభై శాతం రాయితీ ఉండేది. ఇప్పుడు దాన్ని తొంభై శాతానికి అయితే పెంచారంటే తొంభై వేల వరకు ఫ్రీగా ఇస్తారు. కేవలం పదివేలు మాత్రమే పదివేలు మాత్రమే మనకి ఇస్తే సరిపోతుంది అన్నమాట, కడితే సరిపోతుంది అనమాట. ఇక అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే లక్ష నుంచి రెండు లక్షల లోపు కలిగిన యూనిట్లకు రాయితీని ఎనభై శాతానికి పెంచింది. అంటే రెండు లక్షల లోపు తీసుకుంటే కేవలం ఆ లక్ష అరవై వేలు తీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కేవలం నలభై వేలు మాత్రమే కడితే సరిపోతుంది. ఇక రెండు నుంచి నాలుగు లక్షల యూనిట్లకు రాయితీ డెబ్బై శాతంగా నిర్ణయించారు. ఒక నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు లక్షల లోను వరకు లోన్ తీసుకున్నట్లయితే రెండు లక్షల ఎనభై వేలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కేవలం లక్ష మనకి లక్ష ఎనభై వేలు మాత్రమే. ఇక్కడ ఏదైతే లక్ష ఎనభై ఇరవై వేలు ఉందో ఆ లక్ష ఇరవై వేలు కడితే సరిపోతుంది అనమాట. స్వయం ఉపాధి పథకాల కోసం ఎదురు చూస్తున్న వారికి మెరుగైన ఆర్థిక సహాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం ఈ మేరకు సబ్సిడీ వాటాలను అయితే పెంచిందనమాట. సో ఇదొక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఉపయోగించుకోండి. telangana లోని మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తులు అయితే చేసుకోండి. యాభై వేలు పెట్టుకునే వారికి అయితే మొత్తం యాభై వేలు కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి అప్డేటు. సో ఇది లేటెస్ట్ ఇలా ఇన్ఫర్మేషన్ పథకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.